శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన మకర రాశి వారు జీవితంలో కలలో కనిపించేటువంటి ఒక 3 రంగులు మరి వారి యొక్క మానసిక జీవిత మార్పులపై ఏ విధంగా దారితీస్తాయి అనే దాని మీద మనం ఇప్పుడు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కలలు అందరూ కంటారండి, కానీ కలలను సాకారం చేసుకునేవారు కొంతమందే ఉంటారు. మరి కలలో కనిపించేటువంటి రంగులు మన జీవితంలో ఏ విధమైనటువంటి ప్రభావాలను చూపిస్తాయి? మరి ఆ ప్రభావాల వల్ల మకర రాశి వారికి ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయి? అవి ఈ యొక్క సెప్టెంబర్ 22, 28 లోపులోనే, ఈ వారంలోనే వీరికి కలిగేటువంటి ఆ మార్పులు ఏమిటి? మరి వీరికి అవి ఏ విధమైనటువంటి మార్గదర్శకాలుగా మారబోతున్నాయి అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ మనలో చాలామందికి రంగులు కొన్ని మన కంటి కళ్ళు మూచుకున్నప్పుడు మనకి రంగులు చాలా కనిపిస్తాయి. లేదా మనం ఏదైనా ఉద్యోగానికి వెళ్ళినప్పుడో, లేదా వ్యాపారానికి వెళ్ళినప్పుడో, లేదా ఏదైనా ఒక చదువుకుంటానికి వెళ్ళినప్పుడు అనేక రకాలమైన పనులు వెళ్తూ ఉంటారు ప్రతి ఒక్కరు. కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు వారికి వెళ్ళే పని ముందు ఒక రంగు కనపడుతుంది. మరి ఆ రంగు మరి వీరికి ఏ విధమైనటువంటి మంచి చెడులను కలగజేస్తుంది? మరి ఆ రంగు వీరికి కలలో కనిపించడం వల్ల వీరికి ఆ తర్వాత రోజు ఏ విధంగా ఉంటుంది? లేదా వీరికి ఎదురు కనపడడం వల్ల వీరికి ఏ విధమైనటువంటి మంచి చెడులు జరగబోతున్నాయి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని మీరు ఎవరూ కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, వివరంగా చూడండి. అప్పుడే నేను నీకు ఏం చెప్తున్నానో అర్థమవుతుంది. అయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయడం కూడా మర్చిపోద్దు. మరి మకర రాశి వారు వీరి సహనంతో, క్రమబద్ధతతోటి ముందుగా ప్లాన్ చేసుకొని చేసే పని ముద్దుగా ఉంటుంది. మరి బాధ్యత ఎక్కువ, ముందు అనుకున్నదే చేయాలి అని బలమైన పట్టుదల, ఒక బలమైన ముద్ర వేసుకుంటారు వీరు. కానీ లోపల మాత్రం అప్పుడప్పుడు కొత్తదిలాగా ఆలోచించాలని కూడా అనిపిస్తుంది. కానీ ఒక దానిపై కట్టుబడి ఉంటారు. దానివల్ల దేన్నైనా ఓపికగా స్టెప్ బై స్టెప్ ఆశ్రయంగా చేద్దాం అనేదే బలమైన అలవాటుగా నిలబెట్టుకున్నారు వీరికి. అదే వీరికి ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన అలవాటు. కానీ వీరికి ప్రతిరోజు కొత్తగానే ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. ఏదో గతంలో జరిగినవి రావడం, ఏదో ముందు ముందుకు ఏదో జరిగిపోవడం అనేది జరగదు. ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. కొత్తగా చేయాలనుకుంటారు, కొత్తగా ప్రారంభిస్తారు, అప్పటికప్పుడే ఆలోచించుకుంటారు, అప్పటికప్పుడే చేస్తారు. ఒక స్పాట్ డెసిషన్స్ అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మరి అలాంటి వీరికి ఈ రోజున ఒక 3 రంగులు వీరి జీవితాన్నే మార్చబోతున్నాయి. మరి ఆ 3 రంగులు ఏంటంటే సాధారణంగా మనకి ఎప్పుడు కనిపించే రంగులేనండి. కానీ ఈ రంగుల వల్ల కూడా మనకి ఈ విధమైనటువంటి మంచి ఉందా, ఓకే ఈ రంగు కనపడటం వల్ల మనకి ఇది జరుగుతుందా అనేది ఎవరు అంత పెద్ద పట్టించుకోరు. కానీ మీరు పట్టించుకొని కనుక జాగ్రత్తగానే పడితే మిమ్మల్ని మించిన వారు ఉండరు. అలాంటిది ఇప్పుడు మీకు ఒక 3 రంగుల గురించి చెప్తాను. అందులో ముఖ్యంగా ఎరుపు రంగు.
ఈ ఎరుపు రంగు అనేది లక్ష్య సాధన మరియు మోటివేషన్గా మీకు నిలబడుతుంది. మరి ఎరుపు రంగు అందరూ డేంజర్ అంటారు కదా, మరి ఎరుపు రంగు ఎందుకని మనకి మోటివేషన్గా ఉంటుంది, ఎందుకని మనకి లక్ష్య సాధనగా ఉంటుంది అనేది చెప్దాం. ఇది మకర రాశి వారికే స్పెషల్. సాధారణంగా ఈ మకర రాశి వారి జీవితంలో కనిపించేది ఒక కార్యదీక్షగా ఉంటారు. ఎప్పుడూ కొత్తగా ఉత్సాహంగా మారే సూచన ఉంటుంది. కానీ ఎరుపు రంగు కలలో కనబడడమే సరికొత్త ప్రణాళికగా నిలబెట్టుకోవాలి. పొరపాటున ముందుకొచ్చేటువంటి అవకాశం వీరికి ఉంది. ఎందుకంటే మీరు మీ కలలో ఎరుపు రంగును కానీ చూస్తే ఆ వారం అంతా ఏదో ఒక పనికి పక్కాగా పూర్తి చేయాలనిపిస్తుంది. గతంలో వదిలినటువంటి ప్రాజెక్టులు కూడా తిరిగి జయాన్ని పొందే అవకాశం ఉంది. మరి ఈ ఎరుపు రంగు వల్ల మీకు ఒక కొత్త అడుగు వేస్తారు, పట్టుదల సాధిస్తారు, మరియు జీవితంలో మరింత పెరుగుతుంది. మరి బాస్ యొక్క ప్రశంసలు పొందుతారు. మరి ఇంట్లో భార్య, మరి అంటే భార్య కాదండి, ఇంట్లో భారం కూడా తగ్గుతుంది. వీక్ రిలేషన్షిప్ కూడా మంచి డ్రైవ్గా పెరగడం, బంధువుల నుంచి విశేషాత్మకంగా మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడటం కూడా జరుగుతుందన్నమాట. ఇది మీకు ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన. ఈ ఎరుపు రంగు మరి ఎందుకని ఇలా కలుగుతుందంటే, ఈ ఎరుపు రంగు అనేది మీలోని సాహసానికి గుర్తింపు, ఆకర్షణకి ఉపయోగపడుతుంది. మరియు మీ యొక్క ఎనర్జీని ఆధిపత్యం చేస్తుంది. ప్రేమ మరియు గంభీర శక్తి పెంచుతుంది. మనలోని లోపల ఉండేటువంటి తపన, ఆరాట, పోరాట భావన పెంచుతుంది. ఖచ్చితమైన లక్ష్యం కొత్త ప్రారంభానికే బలమైన సంకేతకంగా నిలబడుతుంది. మరి ఇది శరీరము మరియు మనోప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, హృదయానికి సంబంధించినటువంటి అంశాలు బీపీ, రక్త ప్రసరణ కూడా ఉత్తేజపరచడంలో కూడా సహాయపడుతుంది ఈ ఎరుపు రంగు. చాలామంది ఎరుపు రంగు చూడంగానే డేంజర్ అని అనుకుంటారు. కానీ కొంతమందికి డేంజర్ అయినా సరే మకర రాశి వారికి ఇది ఒక మంచి అదృష్టకరంగా ఉంటుంది. ఇదే కనుక కలలో కనుక కనిపిస్తే త్వరగా ఆచరించాల్సినటువంటి పని ఖచ్చితంగా ఉందని మీకు ఒక దివ్య సంకేతకంలా నిలబెట్టుకోవాలి. మరి జీవితంలో తక్షణ మార్పు కావాలని, ఒక రిస్క్ తీసుకోవాలని, గేమ్ చేంజర్గా మలుపు రావాలని మీరైతే తీసుకోవాల్సినటువంటి ఒక అవకాశాలు. మరి ఇదే గనక ఉదాహరణ ఏంటంటే, కొత్త ఉద్యోగము ఇంటర్వ్యూలు హాజరవ్వాలని నిర్ణయం తీసుకోవడం, కొత్త కుటుంబ కొత్త బంధాలు మొదలవటం, ప్రేమలో ఒక కొత్త ముందడుగు వేయడం కూడా ఇది మీకు ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలుగా మీరే తెలుసుకోవాలి. ఇలాంటిది మీకు కనపడినప్పుడు ఖచ్చితంగా ఉదాహరణకి ఇంకొక ఉదాహరణ ఏంటంటే, సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం మీరు లాంగ్ ప్రయత్నించకపోతే అసలు అవకాశం మిస్ అయ్యేవాడిని అని అనుకుంటారు. కానీ నిన్న కలలో మీకు ఎరుపు రంగు కనబడి, లేదా మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా ఎరుపు రంగు మీకు ఎదురొచ్చినా ఈరోజు మీరు గేమ్ చేంజర్గా కూడా ఉండటం కూడా ఉంటుంది. మీకు కొత్త ఆఫర్ రావడం కూడా మీరు గమనిస్తారు. ఇది మీకు ఉండేటువంటి ఒక అవకాశం. ఏ విషయాన్ని కూడా ఆలోచన చేయకుండా ముందడుగు వేస్తారు. ఇది మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడుతుంది అనడానికి ఇది ఒక అవకాశం అనమాట. కాబట్టి మరి మీ కలలో కనిపించేటువంటి ఈ యొక్క ఎరుపు రంగు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మరింత అద్భుతంగా నిలబెడుతుంది.
మరి పూర్తిగా కలలో కూడా ఒక ఎరుపు గులాబీ పుష్పాన్ని స్నేహితుడికి ఇస్తున్నట్లుగా అనిపించిన ఫలితంగా ఆ యొక్క వారం కూడా మీకు దోస్తులు మరి బంధువులు కూడా కలవడం కూడా జరుగుతుంది. మరి మీరు నూతనమైనటువంటి ఉద్యోగానికి ట్రై చేసినప్పుడు అంగీకారం పొందడం ఈ రంగు మనసులో కనిపిస్తున్నటువంటి ఒక సూచికని అనుకోవాలి. కాబట్టి ఈ ఎరుపు రంగు మీకు మరింత అద్భుతంగా, మరింత అత్యద్భుతంగా కూడా నిలబడుతుందనడానికి ఇది ఒక అవకాశం. ఇక మరి మనం రెండోది చూస్తే మరి మకర రాశి వారికి కనపడేటువంటి రంగులలో కూడా మరి పచ్చ రంగు మరింత అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తుంది. పచ్చ రంగు కుటుంబము మరియు మంచి సమయాలను మరియు మంచి సంబంధ నూతన పరిచయాలను కూడా అందిస్తూ ఉంటుంది. మరి ఫ్యామిలీలో సంతోషం పెరగడానికి ఈ పచ్చ రంగు మరింత ఉపయోగపడుతుంది. ఇది కలలో కనుక కనిపిస్తే మీకు మరింత సంతోషం పెరుగుతుంది. మరి ఇంట్లో మనస్థితిని పోయి మరి అనుబంధాలు పెరుగుతాయి. అనుబంధాలు పుంజుకుంటానికి ఇది ఒక అద్భుతంగా ఉంటుంది. కలలో కనిపించేటువంటి పచ్చని సిరిసిరి చీర లేదా తోట కనిపిస్తే ఆ యొక్క వారం కూడా మీకు వేడుకల్లో లేదా బంధువులతో తీపి కబుర్లు కూడా మీకు తగ్గుతాయి. మరియు ఆరోగ్య శుభ్రత తీరుగా మారుతుంది. మదివర్తితం కలిసి వస్తుంది. మరి కొత్త ఫ్రెండ్స్ కానుకగా పొందేటువంటి అవకాశాలు కూడా మీకు మరింత ఉన్నాయనడానికి ఇది ఒక అవకాశం. ఈ పచ్చ రంగు వల్ల మీకు ఆరోగ్యము, ప్రకృతి హార్మోనికు మరియు మానసిక విశ్రాంతి కూడా అభివృద్ధి చెందుతుంది. పచ్చదనం అంటేనే సంబంధాలు, కుటుంబ స్నేహము ఇవన్నీ కూడా బలోపేతం చేస్తాయి అనడానికి ఇది ఒక అవకాశం. మరి ఇది కనుక మీ కలలో కనిపిస్తే మరింత శాంతి చేకూరుతుంది. ఆరోగ్య సంజీవునిగా మీకు ఉపయోగపడుతుంది. శుభ సంఘటనలు, సంకేతకాలు దక్కుతాయి. ముఖ్యంగా కుటుంబంలోని ఉండేటువంటి కలలు మీకు సాకారం అవుతాయి. మరియు ఫ్రెండ్షిప్లలో కూడా మరింత ఉచ్చేదకరంగా కూడా ఉంటాయి. మరి ఇంట్లో సంతోషకరమైన వార్త మరియు పిల్లల సమస్యలు తగ్గిపోవడము, వ్యక్తిగత హెల్త్ ఇష్యూస్ తగ్గడం కూడా మీకు జరగడం కూడా మీకు ఇదైతే జరుగుతుందనడానికి ఇది ఒక అవకాశం. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క పచ్చ రంగు కనబడడం వలన, వీరు కలలో ఆవిష్కరమైనటువంటి తోట కనబడడం వలన ఈరోజు పాత ఫ్రెండ్సే మళ్ళీ కలుసుకుంటారు. మరియు ఫ్యామిలీ ఫ్రెండ్స్తో మంచి అనుబంధం పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు మరింత మెరుగవుతాయనడానికి ఇది ఒక అవకాశం. ఇది మీకు ఎప్పుడూ కూడా మరింత ఉపయోగకరంగా నిలబడి మరి మీ జీవితాన్ని మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఉదాహరణకి ఈ యొక్క పచ్చ రంగు గనక మీకు గనక కనిపిస్తే, ఈ రోజున కలలో గనక కనిపిస్తే మరియు మీకు ఒక శాంతికరంగా నిలబడుతుంది. మరియు మీకు అద్భుతంగానే కూడా నిలబడుతుంది అనడానికి ఇది ఒక అవకాశం. ఇది ఏదో ఒక రోజు ఆరబడే మధ్యన ఆకుపచ్చ చాటు కనిపించేటువంటిది కాదండి. ఇది మరింత మీ జీవితంలో కూడా నిలబడుతుంటుంది. కాబట్టి మరి ఫ్యామిలీకి సంబంధించినటువంటి హెల్త్కి సంబంధించినటువంటి విషయాలు కానీ, మరి మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఎప్పుడూ కూడా మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడేటువంటి అవకాశాలు.
కాబట్టి ఈ యొక్క ఆకుపచ్చ ఇప్పుడు మీకు కనపడినప్పుడు ఒక మహిళ తన కళ్ళలో పచ్చని చెట్టు లేదా నీడలో కుటుంబంలో నవ్వుతున్నట్లుగా కనిపిస్తే ఈ వారమంతా కూడా మీకు హెల్త్ ఇష్యూస్ తగ్గిపోతాయి. మరియు ఒక స్టూడెంట్ పచ్చని షర్టు వేసుకొని క్లాస్‌లో స్నేహితులకు మాట్లాడినట్టు కనిపించినా చదువులో ఫ్రెండ్‌షిప్ మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. కాబట్టి ఫ్యామిలీలో కలహాలు తగ్గుతాయి. మొదలైన కొత్త రిలేషన్స్ మొదలవుతాయి. మరియు ఆరోగ్యానికి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ సమస్యలు కూడా తగ్గి మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది అనడానికి ఇది ఒక అవకాశం. మరి మీ యొక్క జీవితంలో మకర రాశి వారి గనక జీవితంలో గనక మరి నీలపు రంగు గనక కనపడితే మరి ఇప్పుడు మీకు ఒక నీలపు రంగు అని ఉంటే ఒక అద్భుతంగా ఉంటుంది. అదేమిటంటే మీ యొక్క ఆలోచనలు మంచి స్థాయిలోకి వెళ్తాయి. గొప్ప తరుణం ఇది. ఎమోషనల్ ఎంతగా ఉంటే అంత దైనందిన పరిస్థితుల్లో జీవితం ప్రశాంతంగా సాగుతుంది. ఈ నీలపు రంగు మీ కెరియర్‌లోని కొత్త పోటీలు వచ్చిన డిసెప్షన్స్ మరింత తక్కువ ముఖంగా పడతాయి. మరి మీకు గనక నీలం రంగు కనిపిస్తే ఈ వారం ఏ పని ముందు ఆలోచించి చేయండి. అంతకు ముందే నిర్ణయం తీసుకోకుండా కొత్త ఐడియాలు మీరు ప్రయోగించడం వలన కూడా మరింత అద్భుతంగా కూడా ఉంటుంది అనడానికి ఇదొక అవకాశం. మరియు ఈ నీలపు రంగు మీలోని ఒక లోతైన ధైర్యము, అంతర్ముఖత, మరి కంట్రోలు, ఇంటెలిజెన్స్‌ను కూడా, క్రియేటివిటీని కూడా బయటకు తీసుకొస్తుంది. నీలం అంటేనే ఉపశమనానికి రంగు. సూర్యుడి తర్వాత 1000 నీలము ప్రశాంతతగా నిలబడుతుంది. మరి మెదడు మరియు తేలికగా ఉంటుంది. మాట్లాడడంలో స్పష్టత ఉంటుంది. లోపల శాంతి, నిద్ర మంచిగా కూడా మారుతుంది. కొత్త ఆలోచనలు, డిసిప్లిన్స్, కొత్త టాలెంట్ కూడా మీకు అందుకుంటుంది. సాధారణంగా చెడు అనుభూతులు ముగింపు సాధించాల్సినటువంటి గొప్ప స్థాయికి అయితే మీకైతే తీసుకొస్తుంది. ఇక ఈ మూడు రంగులు కూడా కళ్ళలో కనిపించడమే కాక మరి అవి దైనందిన జీవితంలో కూడా ఉత్తేజకాలుగా, బలోపేతాలుగా కూడా మీకైతే నిలబెడటం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ వారం రోజులు అమావాస్య ముగియడం తర్వాత చంద్రుడి శక్తి మీకు పెరగడంతో మరియు శనిగ్రహ సంచారం, సూర్యుడు మార్పులు కనిపిస్తుంది. ఇలాంటి సమయంలోనే అంతర్గంధంలో మీకు రంగుల రూపంలో కళల్లో ఎక్కువగా ప్రాబల్యం పొందుతుంది. మరియు గ్రహాల యొక్క రిలాక్సేషన్స్ వలన మీకు ఒక ప్రత్యేకంగా 22 నుంచి 28 లోపల కూడా మీకు డీప్ శక్తులుగా మారి డ్రామాటిక్‌గా కూడా ప్రదర్శింపబడతాయి. కాబట్టి ఎరుపు, పచ్చ, నీలం వంటి ప్రాథమిక భావాలు కళల్లో ఎక్కువగా మీకు ప్రబలిపోతుంటాయి. ఇవి మంచి మార్పులకు, నిర్ణయాలు కూడా మీకైతే మరింత అద్భుతంగా ఉంటుందనడానికి ఇది ఒక అవకాశం. కాబట్టి ఈ నీలం రంగు మీకు ముఖ్యంగా కనిపిస్తే కొత్త కోర్సులు చూసేందుకై మరి ఆలోచిస్తే ఉత్సాహంగా పర్వతాల్లో విహారం చేయడానికి కూడా మీకు బాగుంటుంది. మరి ఇది ఒక జీవితమే అనవసరమైనటువంటి వ్యతిరేకాలు కాదండి. ఇవి మీకు పూర్తిగా మంచి జరగాలని, మీ యొక్క జీవితంలో మరింత అద్భుతం రావాలని కోరుకుంటున్నాను. మరి మకర రాశి మిత్రులారుగా మరి మీ కలలో కనిపించే రంగులు గుర్తుపెట్టుకోండి, వాటిని విడివిడిగా గమనించండి. ఎప్పటికప్పుడు మీ జీవిత శైలిని ఆ రంగులు ప్రభావితంగా అనువినయం చేస్తాయి. కాబట్టి మీ మనసులో మార్పులు రాగానే ఏ రంగు స్పష్టంగా కనిపిస్తే ఆ రంగు సంకేతకం పూర్తిగా ఉపయోగించుకోండి. ఈ వీడియో మీకు అర్థం కాదు, మరలా ఒకసారి చూడండి, మళ్ళీ అర్థమవుతుంది. మరి మీ జీవితంలో ఎంతటి మార్పులు వస్తున్నాయో అనుభవించండి. మరి మా కామెంట్, మీ ఫీడ్బ్యాక్ ద్వారా అనుభవాలను తప్పకుండా పంచుకోండి. మరి మీకు అనుకూల రంగులు సందేశాలు కలిసి రావాలని కోరుకుంటూ మరిన్ని ఆసక్తికరమైన ఫలితాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు అన్నీ కూడా మరింత విషయకరంగా రావాలి, మరి మీకు అనంత బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.